హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనం royal play design ఎలా చేయాలో చూద్దాం. మీలో కొంతమంది royal play design చేస్తున్నారు, కానీ ప్యాచెస్ వస్తున్నాయి. ఏం చేయాలో తెలియక చాలా కన్ఫ్యూజన్లో పడుతున్నారు. అసలు royal play design ఎలా చేయాలి? మీకు royal play design పర్ఫెక్ట్గా రావాలంటే ఈ 3 పాయింట్స్ గుర్తుంచుకోండి. Point 1, base coat. కొంతమంది royal play design చేసే ముందు తెలియక బేస్ కోట్కి tractor emulsion, premium emulsion, AC emulsion, apex emulsion గోడ మీద అప్లై చేసి royal play design చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఇలా చేయడం వల్ల డిజైన్ కానీ టెక్స్చర్ కానీ సరిగా రాదు. ఇంకా వీటి మీద royal play తొందరగా ఆరిపోతుంది. కాబట్టి బేస్ కోట్ వేసేటప్పుడు ఖచ్చితంగా royal లగ్జరీ ఎమల్షన్ వాడండి. ఇది కూడా 2 కోట్స్ ఇంటీరియర్ రోలర్తో అప్లై చేయాలి. చిన్న చిన్న సీలింగ్ లాంటి ప్లేసెస్లో అయితే బ్రష్తో వేసుకోండి. బేస్ కోట్ వేసే ముందు ఖచ్చితంగా ప్రైమర్ వేసిన గోడకి 150 నెంబర్ శాండింగ్ పేపర్తో లైట్గా స్మూత్ చేయండి. ఒకవేళ పెయింట్ వేసిన గోడ మీద చేయాలనుకుంటే 150 నెంబర్ శాండింగ్ పేపర్తో లైట్గా స్మూత్ చేసి డైరెక్ట్గా బేస్ కోట్ అప్లై చేయండి. బేస్ కోట్ అప్లై చేసిన తర్వాత గోడని ఖచ్చితంగా 2 అవర్స్ వరకు గోడని ఆరనివ్వాలి. బేస్ కోట్ సింగిల్ కోటింగ్ చాలు అనుకోకండి, ఖచ్చితంగా డబుల్ కోటింగ్ వేయాలి. 1 లీటర్ royal ఎమల్షన్లో 300 ml water కరెక్ట్గా పడుతుందని గుర్తుంచుకోండి. Point number 2, top coat. Top coat అంటే royal play. Royal play top coat వేసేటప్పుడు మీరు క్లాత్ రోలర్స్ యూస్ చేస్తారు. అంటే మనం ఎమల్షన్ పెయింట్కి వాడే రోలర్స్ యూస్ చేస్తారు. కానీ మీరు బిగినర్ అయితే ఎమల్షన్ రోలర్స్తో వేయకండి. ఎందుకంటే మీరు టాప్ కోట్ royal play గోడ మీద అప్లై చేసేటప్పుడు రోలర్ని గోడ మీద గట్టిగా అదిమి పెయింట్ అప్లై చేస్తారు. ఇలా చేయడం వల్ల గోడ మీద పెయింట్ తొందరగా ఆరిపోతుంది. royal play డిజైనర్స్ అయితే ఒక అవగాహన ఉంటుంది కాబట్టి రోలర్ని తేల్చి పట్టుకుంటారు. మీరు బిగినర్ అయితే 3 ఇంచ్ స్పాంజ్ రోలర్ యూస్ చేయండి. స్పాంజ్ రోలర్తో టాప్ కోట్ అప్లై చేయడం వల్ల పెయింట్ ఆరడానికి కొంత సమయం పడుతుంది. ఈలోపు మీరు డిజైన్ ఈజీగా చేసుకోవచ్చు. royal play design చేసేటప్పుడు ఖచ్చితంగా ఇద్దరు ఉండాలి. ఒకళ్ళు టాప్ కోట్ వేయాలి, ఇంకొకళ్ళు టెక్స్చర్ డిజైన్ చేయాలి. టాప్ కోట్ వేసే వాళ్ళు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, గోడ మీద ఒక బిట్టు వేసేటప్పుడు రోలర్ని అడ్డంగా ఒకసారి, నిలువుగా ఒకసారి మాత్రమే వేయాలి. రెండవ బిట్టు వేసేటప్పుడు కూడా ఇలాగే చేయాలి. ఇలా కాకుండా రెండవ బిట్లో అడ్డంగా 2 సార్లు, నిలువుగా 3 సార్లు రోల్ చేస్తే ఒక పక్క పెయింట్ లైట్గా, రెండవ పక్క నిండుగా కనబడుతుంది. ఇది సరైన పద్ధతి కాదు. గోడ మీద టాప్ కోట్ మొత్తం ఒకే విధంగా వేయాలి. Point number 3, patches. Royal play design చేసేటప్పుడు ప్యాచెస్ రావడానికి మొదటి కారణం పెయింట్ తొందరగా ఆరిపోవడం. పెయింట్ తొందరగా ఆరడానికి కారణం రోలర్తో రుద్దిన దాని మీదే రుద్దుతూ ఉంటే పెయింట్ తొందరగా ఆరిపోతుంది. మరొకటి, రాయల్ ప్లేలో వాటర్ తక్కువగా కలుపుకున్న పెయింట్ తొందరగా ఆరిపోతుంది. డార్క్ బేస్ royal play అయితే 1 లీటర్కి 400 ml water కలుపుకోవాలి. అదే లైట్ బేస్ ఇంకా మెటాలిక్ పెయింట్ అయితే 250 ml water కలుపుకోవాలి 1 లీటర్కి.
ఇక్కడ మీరు గుర్తించాల్సిన విషయం ఏంటంటే పాత గోడల మీద రాయల్ ప్లే ఆరడానికి చాలా టైం పడుతుంది, అది మంచిదే. కానీ కొత్త గోడల మీద రాయల్ ప్లే తొందరగా ఆరిపోతుంది. అందుకే ఒకసారి డిజైన్ మంచిగా చేస్తారు, ఒక్కొక్కసారి ప్యాచెస్ వస్తాయి. ఇంకా కొంతమంది అయితే గోడ మీద రాయల్ ప్లే పెయింట్ ఆరకుండా ఉండడానికి చిన్న టెక్నిక్ యూస్ చేస్తారు. తడిపిన క్లాత్ని గోడ మీద రుద్ది దాని మీద రాయల్ ప్లే చేస్తారు. ఇలా చేయడం వల్ల కొన్ని డిజైన్స్ మాత్రమే చేసుకోగలరు. అసలు అన్ని రాయల్ ప్లే డిజైన్స్ చేయాలంటే ఒక టెక్నిక్ చెప్తాను, గుర్తుంచుకోండి. 1 లీటర్ రాయల్ ప్లేలో 10 క్లినిక్ ప్లస్ షాంపూలు కలుపుకోండి. మెటాలిక్ రాయల్ ప్లే అయితే 7 షాంపూలు కలపండి. దానితో పాటు 400 ml water కూడా కలిపి గోడ మీద అప్లై చేయండి. రాయల్ ప్లే పెయింట్ ఆరడానికి 15 నిమిషాలు మీకు దొరుకుతుంది. ఈ లోపు డిజైన్ ప్రశాంతంగా చేసుకోవచ్చు. షాంపూ కలపడం వల్ల పెయింట్కి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. ఎన్ని ప్రయోగాలు చేసినా జాయింట్ వస్తుంది అని మీకు అనిపిస్తే బేస్ కోట్ ఇనామిల్ అంటే ఆయిల్ పెయింట్ వేయండి బ్రష్తో. దాని మీద రాయల్ ప్లేలో 300 ml water కలిపి అప్లై చేయండి. అరగంట వరకు రాయల్ ప్లే పెయింట్ ఆరకుండా ఉంటుంది. ఈ విధంగా కూడా రాయల్ ప్లే డిజైన్ సింపుల్గా చేసుకోవచ్చు. మీరు ఎంత మంచిగా చేసినా గోడ మధ్యలో ప్యాచ్ వస్తుంది అనుకోండి, ప్యాచ్కి పైన కింద ఒక అడుగు దూరంలో టేప్ అంటించుకొని బ్లాక్ కలర్ వేసి దాని మీద స్టెన్సిల్తో డిజైన్ చేయండి. ఇంకా ప్యాచెస్ కవర్ అవుతుంది. ఈ విషయాలు తెలియక ఎవరు మీతో చెప్పక మీలో చాలామంది భయపడుతూ ఇంకా పెయింటర్లుగానే ఉండిపోతున్నారు. మీలో ఉన్న ఈ టాలెంట్ని బయటకు తీయండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. తరువాత వాల్ పుట్టిలో ఎంబోజింగ్ క్లే మ్యూరల్ డిజైన్ ఎలా చేయాలో వివరిస్తాను. అంతవరకు సెలవు. బాబాయ్. Thank you.